ముందుగా ముందస్తు జరుపుకున్న గురువు గురువు దినోత్సవ శుభాకాంక్షలు అందరి టీచర్స్కి. నేను ఈరోజు ఇక్కడ ఎందుకు నిలబడ్డాను అంటే నా యొక్క ఒపీనియన్ ఆన్ టీచర్స్ చెప్పాలనుకున్నాను. టీచింగ్ ప్రొఫెషన్ అనేది చాలా డిఫరెంట్. అన్ని ప్రొఫెషన్స్ కంటే టీచింగ్ ప్రొఫెషన్ చాలా డిఫరెంట్. ఎందుకు అంటే ప్రతి విద్యార్థికి పేరెంట్స్ ఎంతవరకు ఉంటారో టీచర్స్ కూడా అంతకంటే ఎక్కువసేపు ఉంటారు. మీ పే టీచర్స్ అనేవాళ్ళు స్టూడెంట్తో ఎయిట్ అవర్స్ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీస్తో కంటే స్టూడెంట్స్తో ఎక్కువ ఉంటారు. ప్రతి జీ ప్రతి ఒక్క పిల్లవాడి జీవితంలో teachers are the main roles, key రోల్స్గా play చేస్తారు. అలాంటి ఎంతో మంది టీచర్స్ ప్రతి ఒక్క స్టూడెంట్ లైఫ్లో ఉంటారు. నా లైఫ్లో కూడా చాలా మంది టీచర్స్ ఉన్నారు. బట్ ఒకటి ఒక మ్యాథ్స్ టీచర్ నాకు టెన్త్ క్లాస్లో నాకు మ్యాథ్స్ చెప్తారు సార్. అయితే ఆ సార్ చాలా కోపం ఎక్కువ, అందరూ కూడా సార్ ఎక్కువ తిట్టుకుంటా ఉంటారు, అరే పద్దాకి ఇసుకిస్తూ ఉంటారు సార్, పద్దాకి మ్యాథ్స్ అంటారు. నేను కూడా అంతే అనుకుంటా ఉండేవాడిని. బట్ when నాకు టెన్త్ అయిపోయిన తర్వాత నేను మంచి మార్క్స్ పాస్ అయ్యాను, ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి, ఓకే హ్యాపీగా వచ్చేసాను, బయటకు వచ్చేసాను. బట్ నేను ట్యూషన్ స్టెప్ స్టార్ట్ చేసినప్పుడు సార్ కొంచెం అమ్మా చెప్పు స్టార్ట్ చేయి చిన్నగా, నా స్టూడెంట్ ఒక అబ్బాయిని పంపిస్తున్నాను, నేర్పించి పంపించమ్మా మంచిగా అని చెప్పి సార్ స్టార్ట్ చేశారు. సరే అని తను వస్తున్నాడు, డైలీ వచ్చి నేర్పిస్తున్నాను. టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి, నాకు ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. బట్ ఆ స్టూడెంట్కి, నేను చెప్పిన స్టూడెంట్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి. సార్ ఫోన్ చేసి, Naresh, it is not my effort, it is your effort, నీ వల్ల వచ్చాయి, నా వల్ల రాలేదు అని చెప్పారు. సో మా టీ టీచర్స్ క్రెడిట్ని కూడా వాళ్ళు తీసుకోకుండా స్టూడెంట్స్కే ఇచ్చేస్తారు. సో అటువంటి గొప్ప టీచర్స్ ఇక్కడ ఉన్నారు, ఎక్కడైనా ఉంటారు. అలాగనే ప్రతి అను సార్ చెప్పారు, టీచర్స్ అనేవాళ్ళు అనుక్షణం విద్యార్థిగానే ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటారు. అది నిజమే. మన టీచర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ అలా నేర్చుకుంటూ ఉంటూనే ఉంటారు. సబ్జెక్ట్స్ మారే కొద్దీ, కొత్త టీచర్స్ పెరిగే కొద్దీ. నా లైఫ్లో చాలా మంది టీచర్స్ ఉన్నారు, కానీ కొంతమంది టీచర్స్ చాలా బాగా గుర్తుగా ఉంటారు. అలాగే మీ లైఫ్లో కూడా ఉండుంటారు. అలాగనే గురువు అనే ఒక పదంలోనే గు అంటే అంధకారం, అగాధ అంధకారం. అంటే ప్రతి విద్యార్థిలో కూడా అజ్ఞానం అనే అంధకారంతో మగ్గిపోతున్న ప్రతి విద్యార్థికి రు అంటే విజ్ఞానం, వెలుగు అని అర్థం. వెలుగు అనే విజ్ఞానాన్ని ప్రతి విద్యార్థిలో అఖండ జ్యోతిగా వెలిగిస్తున్న మన గురువులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగనే అటువంటి గొప్ప టీచర్స్ ఇక్కడ ఉన్నారు, ఎక్కడైనా ఉంటారు. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు thank you for teachers and my sirs. మరొకసారి ముందస్తుగా అందరి గురు దినోత్సవ శుభాకాంక్షలు.